ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. youtuber harsha sai కేసులో కీలక ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. మెగా సినిమాకు సంబంధించిన కాపీ రైట్స్ కోసమే harsha sai తెగించినట్టుగా బట్టబయలవుతోంది. ఆ సినిమాకు ప్రొడ్యూసర్ గా బాధితురాలు వ్యవహరించినట్టుగా తెలుస్తోంది. కాపీ రైట్స్ విషయంలో ఇద్దరి మధ్య కూడా వివాదం చెలరేగింది. దాంతో బాధితురాలికి మత్తుమందు ఇచ్చి harsha sai అఘాయిత్యానికి పాల్పడ్డట్టుగా సమాచారం అందుతోంది. బాధితురాలి వీడియోలు సీక్రెట్ గా రికార్డ్ చేసిన harsha sai వాటితో బెదిరింపులకు పాల్పడ్డాడు. సినిమా కాపీ రైట్స్ ఇవ్వకుంటే వీడియోలు బయట పెడతారని బ్లాక్మెయిల్ చేసినట్టుగా బాధితురాలు వాపోతోంది. ఇక సోషల్ మీడియా వేదికగా ఈ వ్యవహారంపై harsha sai స్పందించాడు. తనపై వస్తున్న వార్తలన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అని కొట్టిపారేశాడు ఆయన. అన్నీ కేవలం డబ్బుల కోసం మాత్రమే జరుగుతున్నవని స్టోరీలో రాసుకొచ్చాడు. కేసుకు సంబంధించి తన లాయర్ వివరాలు అందిస్తారని స్పష్టం చేశాడు. మరోవైపు harsha sai పరారీలో ఉన్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. హర్షసాయికి సంబంధించిన అన్ని ఫోన్స్ స్విచ్ ఆఫ్ లో ఉన్నాయని చెప్పారు. అలానే నిన్నటి నుంచి harsha sai తండ్రి రాధాకృష్ణ సైతం అందుబాటులో లేనట్టుగా వెల్లడించారు. బాధితురాలు నుంచి కొన్ని ఆధారాలను సేకరించిన నార్సింగ్ పోలీసులు మరికొన్ని ఆధారాలను సమర్పించాలని కోరారు. అలానే harsha sai నుంచి, అతని ఫాలోవర్స్ నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ బాధితురాలు పోలీసులకు వెల్లడించింది. ప్రేమ పెళ్లి పేరుతో లొంగదీసుకుని నగ్న వీడియోస్, నగ్న చిత్రాలను పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఫిర్యాదులో పేర్కొంది ఆమె. పలుమార్లు తనపై అత్యాచారం చేయటమే కాకుండా దాడి కూడా చేసినట్టుగా బాధితురాలు వివరించింది. harsha sai వల్ల తాను చిత్రహింసలు అనుభవించారని కన్నీటి పర్యంతమవుతుంది ఆమె. harsha sai కోసం పోలీసులు గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. youtuber harsha sai కేసులో కీలక ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. మెగా సినిమాకు సంబంధించిన కాపీ రైట్స్ కోసం మాత్రమే harsha sai తెగించినట్టుగా బట్టబయలవుతోంది. ఆ సినిమాకు ప్రొడ్యూసర్ గా బాధితురాలు వ్యవహరించినట్టుగా తెలుస్తోంది. కాపీ రైట్స్ విషయంలో ఇద్దరి మధ్య కూడా వివాదం చెలరేగింది. దాంతో బాధితురాలికి మత్తు మందు ఇచ్చి harsha sai అఘాయిత్యానికి పాల్పడినట్టుగా సమాచారం. బాధితురాలి వీడియోస్ సీక్రెట్ గా రికార్డ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఇటు harsha sai పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. అలానే harsha sai ప్రెసెంట్ ఒక పోస్ట్ కూడా, ఇన్స్టా స్టోరీ కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఎలా చూడాలంటారు? ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
అంటే తన పైన వచ్చినటువంటి అలిగేషన్స్ పైన తను స్పందన ఇవ్వడానికి ముందుకు వచ్చినట్టుగా చూడాలి. ఎందుకంటే నేనేంటో తెలుసు, నా అభిమానులకు కూడా నేను తెలుసు. సో ఇవంతా కూడా ఫాల్స్ అలిగేషన్స్, నిజానిజాలు త్వరలోనే బయటకు వస్తాయనేసి కూడా ఆయన ఆ పోస్ట్ సారాంశంలో పెట్టినట్టు నేపథ్యం కనపడుతుంది. అయితే ఈ కేసు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవాళ విజయవాడలో తన లాయర్ చిరంజీవి ద్వారా కూడా పూర్తి స్థాయి వివరాలన్నీ కూడా అందజేస్తారని కూడా ఆయన చెప్పిన నేపథ్యం కనపడుతుంది. మరోవైపు నిన్న నుంచి కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్లో పెట్టినటువంటి harsha sai ఇప్పుడు తన ఫ్రెండ్కి సంబంధించినటువంటి వాళ్ళతో ఉన్నట్టుగా మనకు సమాచారం. ప్రస్తుతం harsha sai హైదరాబాద్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే విక్టిమ్ మాత్రం చాలా కీలకమైనటువంటి అంశాలని ప్రస్తావించింది. ముఖ్యంగా ఈ మెగా సినిమా ఏదైతే ఉందో స్టార్ట్ అయినప్పుడు కొంతవరకు హాఫ్ సినిమా వరకు కూడా మంచిగా షూటింగ్ నడిచింది, మంచి ట్రైలర్ వచ్చింది, దానికి సంబంధించినటువంటి ఫంక్షన్ కూడా చాలా బాగా రాసాం. తర్వాత మంచి రెస్పాన్స్ రావడంతో ఈ సినిమాకి సంబంధించిన హక్కులు, రైట్స్ అన్నీ కూడా నాకు ఇవ్వాలంటూ కూడా ఒత్తిడి చేశాడు. అవి ఇవ్వకపోయే కొందరికి మత్తు మందు కలిపి నా నా పైన తాగిచ్చి కూల్ డ్రింక్లో అత్యాచారం చేశాడనేసి కూడా ఆమె చెప్పిన నేపథ్యంగా పడుతుంది. దీనివల్ల నాకు ఫిజికల్ అసాల్ట్ జరిగింది, సెక్సువల్ అసాల్ట్ జరిగింది, ఎక్స్టార్షన్ జరిగింది, చీటింగ్ చేశాడు. దాంతోపాటు ఇప్పుడు కొన్ని న్యూడ్ కా న్యూడ్ వీడియోస్, న్యూడ్ ఫొటోస్ పెట్టుకుని నన్ను బెదిరిస్తున్నాడంటూ కూడా బాధితురాలు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఏమైనా ఏమైనప్పటికీ కానీ ఈ కేసు చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామంగానే చూడొచ్చు మనం. ఎందుకంటే అసలు బిగ్ బాస్ ఓటీటీలో ఎంటర్ అయిన తర్వాత బాధితురాలు తర్వాత ఆమె ప్రొడ్యూసర్గా అయింది. ప్రొడ్యూసర్ అయిన తర్వాత మొదటి సినిమానే తనే హీరోయిన్గా ఉండింది, తనే ప్రొడ్యూసర్గా ఉంది. harsha saiని పెట్టుకుని సినిమా స్టార్ట్ చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. తర్వాత ఏం జరిగిందో ఏమో, వీళ్ళిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధాలు ఉన్నాయనేసి కూడా చిత్ర యూనిట్ కూడా అప్పట్లో చెప్పినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. ఇప్పుడు సడన్గా ఆ కేసు పెట్టారు. ఎందుకంటే ఆమె చెప్తుంది చాలా క్లియర్గా, నా దగ్గర నా వీడియోలు చూపించి, నా ఫోటోలు చూపించి, లేకపోతే ఆ సినిమాకి సంబంధించి ఏదో పెళ్ళి, ప్రేమ అవన్నీ అవన్నీ కూడా చూపెట్టిన తర్వాత మాత్రం నా పైన పలుమార్లు అత్యాచారం చేశాడు. అత్యాచారం చేసిన తర్వాత పెళ్లికి ముందుకెళ్తే మాత్రం అతను మొహం చాటేశాడు. ఈ విషయం వాళ్ళ నాన్నకు తెలిసినా కూడా వాళ్ళ నాన్న కూడా ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదనేది కూడా ఆమె చెప్తున్నట్టు నేపథ్యంగా పడుతుంది. సో ఆయన వల్ల నేను అనేక రకాల కూడా అన్ని కోల్పోయాను. ఎందుకంటే మెంటల్ టార్చర్ కూడా నాకు ఎక్కువైపోయింది, చాలా చిత్రహింసలు అనుభవించానంటూ కూడా బాధితురాలు చెప్పినట్టు నేపథ్యంగా పడుతుంది. ఎప్పుడైతే కేసు నమోదైన తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్లో పోలీసులు నా ముఖ్యంగా సాయి కోసం చాలా వెతికినటువంటి పరిస్థితి కాబట్టి అతని ఆశ కోసం అతన్ని పిలిపించడం కోసం కూడా వాళ్ళు ప్రయత్నించినటువంటి నేపథ్యం కనపడుతుంది. అయితే మరోవైపు ఇటు తను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టగానే తన లాయర్ ద్వారా కూడా హైకోర్టుని సంప్రదించే అవకాశం ఉంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం కూడా ఆయన పిటిషన్ వేయబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. డైరెక్ట్గా ఇప్పుడు రేప్ కేసు కాబట్టి దాంతోపాటు బ్లాక్మెయిలింగ్ ఉంది, ఎక్స్టార్షన్ కేసు ఉంది, తర్వాత అసాల్ట్ ఇది కూడా ఉంది కాబట్టి కంపల్సరీ కూడా అతనికి ఈ కేసులో అంత తొందరగా బెయిల్ వచ్చే అవకాశం ఉండదు అనేసి కూడా చెప్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. అయితే ఇప్పుడు విక్టిమ్ చెప్తున్నట్టుగా నిజంగానే విక్టిమ్ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్లు కూడా ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది. లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజానిజాలన్నీ కూడా తెలిసిపోతాయి. సో ఇవన్నీ కూడా ఎప్పుడైతే harsha sai వచ్చిన తర్వాత అతన్ని ఈ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత మరికొన్ని కీలకమైనటువంటి అంశాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది. నిన్న ఆమెకు వైద్య పరీక్షలు ముగిసిన తర్వాత ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది విక్టిమ్కి, మీ దగ్గర బట్టి ఇంకా ఏమైనా ఆధారాలు ఉన్నాయా, లేకపోతే ఎప్పుడు harsha sai మీతో కలిశారు, ఏ రకంగా మిమ్మల్ని మోసం చేశాడు, ఎక్కడ మీ పైన జరిగింది ఏంటంటే పూర్తి వివరాలు అనేది కూడా ఉంటే ఒకవేళ మీ ఇద్దరు ఫోటోగ్రాఫ్స్ కానీ వీడియోస్ కానీ లేకపోతే ఇంకా వాయిసెస్ కానీ ఆడియోస్ కానీ లేకపోతే మీ ఇద్దరికి సాన్నిహిత సంబంధాలు ఉన్నప్పుడు తను చెప్పినప్పుడు ఇంకా ఎవరైనా వ్యక్తులు ఉన్నారా, ఇంకా సాక్షులు ఎవరైనా ఉన్నారా ఏంటనేది కూడా పూర్తి వివరాలు ఇవ్వాల్సిందిగా వీళ్ళు నార్సింగ్ పోలీసులు కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా ఇవాళ విక్టిమ్ ఇవ్వబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఈ కేసు ఇట్లా జరుగుతున్నప్పుడు మరోవైపు harsha sai మాత్రం ఇవంతా కూడా ఫాల్స్ అలిగేషన్స్, నా పైన మీరు నమ్మొద్దండి అంటూ కూడా ఆయన చెప్పినటువంటి నేపథ్యం ఏర్పడింది. సో ఇవాళ చూడొచ్చు ఈ కేసు ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, ఎందుకంటే నిన్న రేప్ కేసు స్టార్ట్ అయింది, తర్వాత బ్లాక్మెయిల్ స్టార్ట్ అయింది, తర్వాత ఎక్స్టార్షన్ స్టార్ట్ అయింది, ఇప్పుడేమో ఉదయాన్నే ఈ సినిమాకి సంబంధించిన విషయంలో రైట్స్ గొడవ అనేది స్టార్ట్ అయింది. సో అనేక అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి కాబట్టి పోలీసులు కూడా దీన్ని అంత ఈజీగా తీసుకోవటం లేదు, పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి. దాంతోపాటు ఈ సినిమాకి సంబంధించిన యూనిట్ కూడా ప్రశ్నించాలన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు. దాంతోపాటు harsha saiకి సంబంధించిన క్లోజ్ ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతోనూ, అలాగే ఈ విక్టిమ్కి సంబంధించినటువంటి వారు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా మ్యూచువల్గా ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఏ విధంగా ఉన్న దానిపై కూడా వారు ఈ విచారణ చేయబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
రానా, ఇటు చూస్తే మూవీ రైట్స్ కోసము ఆయన ఇట్లా అత్యాచారానికి పాల్పడినట్టుగా ఒక version, at the same time రెండు కోట్లు తన దగ్గర నుండి తీసుకొని పరారీలోకి వెళ్ళిపోయినట్టు కూడా ఇంకో వర్షన్ వినిపిస్తోంది. రెండింటి మీద కూడా విచారణ చేసే అవకాశం ఉందనుకోవచ్చా? ఈ రెండింటిలో మాక్సిమం అంటే అసలు బాధితురాలు ఏం చెప్పారు?
ఎస్ ఎగ్జాక్ట్లీ, తనను నమ్ముకొని సినిమా కూడా స్టార్ట్ చేసింది, సినిమా కూడా చాలా బడ్జెట్ అయిపోయింది. సో నేను అక్కడక్కడ అప్పులు తీసుకుని వచ్చి మరి నేను సినిమా చేశాను. దాంతోపాటు ఈ ఫోటోలు వ్యక్తిగతమైన బట్టి వీళ్ళిద్దరూ ఉన్నటువంటి నోడ్ ఫొటోస్ అవన్నీ కూడా బయట పెడుతూ తన డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేశాడంటూ కూడా దాదాపు రెండు కోట్ల వరకు కూడా harsha sai వాళ్ళ తండ్రి రాధాకృష్ణ ఇద్దరు కూడా వసూలు చేశారనేసి కూడా ప్రధానమైనటువంటి ఆరోపణ. సో దానికి సంబంధించిన వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు చెల్లించారు ఏంటనేది కూడా నా దగ్గర మొత్తం ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఉన్నాయి, పైగా ఒప్పంద పత్రాలు కూడా ఉన్నాయనేసి కూడా ఆమె చెప్తున్న నేపథ్యంగా పడుతుంది. తను ఏ విధంగా నన్ను బెదిరించడానికి వాట్సాప్కి సంబంధించిన చార్ట్ అవన్నీ కూడా ఆమె చూపించబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో అవి కూడా ఈ కేసులో చాలా కీలకంగా పోతున్నాయి, ఎందుకంటే మనీ ఆరోపణలు కూడా ఉన్నాయి కాబట్టి రెండు కోట్లు అంటే స్మాల్ అమౌంట్ కాదు. ఎందుకంటే ఇంకోటి అతని పైన సినిమా బడ్జెట్ కూడా చాలా ఎక్కువగా అయిపోయింది. ఎందుకంటే యూట్యూబ్లో అతను స్టార్ కావచ్చు కానీ సిల్వర్ స్క్రీన్కి వచ్చే కొందరికి ఆయనకి అసలు మార్కెట్ లేదు. ఫస్ట్ థింగ్ అతను ఫస్ట్ సినిమా, పైగా ఈ సినిమా మధ్యలోనే ఆగిపోయినటువంటి నేపథ్యం కాబట్టి సో దానికి కూడా ప్రధాన కారణం ఇతనే. ఎందుకంటే రైట్స్ ఇవ్వడానికి ఇవ్వకపోవడం వల్ల అతను నా పైన అత్యాచారం చేయడమే కాకుండా, నన్ను కొట్టడమే కాకుండా, నన్ను తిట్టడమే కాకుండా, అన్ని రకాలుగా నన్ను మోసం చేయడమే కాకుండా ఇప్పుడు సినిమా షూటింగ్స్ రాకుండా సినిమా నుంచి కూడా తప్పుకుంటున్నాడు అనేది ఆమె చెప్తున్న బట్టి వర్షన్. సో అన్ని రకాలుగా నేను కోల్పోయాను, కంపల్సరీ harsha sai నుంచి కూడా నన్ను కాపాడాలి. ఎందుకంటే ఇప్పటికే harsha sai సంబంధించినటువంటి ఫాలోవర్స్ కానీ వాళ్ళు కానీ కొంతమంది బెదిరింపు కాల్స్ చేస్తున్నారు కూడా పోలీసులకి ఆమె కంప్లైంట్ చేసుకున్న నేపథ్యంగా పడుతుంది. సో ఆమె సెక్యూరిటీ అంతా కూడా పోలీసులు చూసుకుంటే ఆమె కూడా చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి ప్రస్తుతం అయితే ఆ విక్టిమ్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా, ఈ కేసు సంబంధించిన వివరాలంతా కూడా గోప్యంగా ఉంచాలనేసి కూడా నార్సింగ్ పోలీసులు భావిస్తున్నారు.
కాపీ రైట్స్ కోసమే మొత్తం గొడవ స్టార్ట్ అయింది. కాపీ రైట్స్ కోసమే harsha sai మత్తు మందు ఇచ్చి ఆవిడ మీద లైంగిక దాడికి పాల్పడ్డారు అనేది అయితే మనకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఇటు కాపీ రైట్స్ ఆల్రెడీ ఆవిడ ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు కాపీ రైట్స్ ఆబ్వియస్లీ ఆవిడ చేతిలో ఉంటాయి. సో ఇక్కడ harsha saiకి ఆవిడకి గొడవ రావడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు రానా మనం?
అంటే వీళ్ళు రిలీజ్ చేసినటువంటి ఈ ట్రైలర్ ఏదైతుందో ఆ ఫస్ట్ లుక్ కానీ ఇవన్నీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి వ్యూవర్షిప్ వచ్చింది. సో ఆ సినిమా మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది, సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా కొంచెం హైప్ అనేది క్రియేట్ అయింది అనేది harsha sai భావించాడు. సో ఈ సినిమాలో తను భాగస్వామి అయితే, అంటే హీరో కాకుండా తన పూర్తి స్థాయిలో హక్కులు తీసుకుంటే ఈ సినిమాలో బాగుపడచ్చు, కొంచెం లాభపడచ్చు అనే ఉద్దేశంతో ఉన్నట్టుగా విక్టిమ్ చెప్తుంది. సో అది బేస్ చేసుకొని ఎట్టి పరిస్థితులను ఈ రైట్స్ అన్ని కూడా తీసేసుకుంటే నన్ను పక్కన తరిమేయడం వల్ల మొత్తం సినిమా అంతా తన చేతుల్లోకి వెళ్తుంది, తను బిజినెస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉన్నాడు. పైగా కుట్రపూరితంగా నేను అడ్డంగా ఉన్నాను కాబట్టి నా పైన ఇట్లా సెక్సువల్ అసాల్ట్ చేసి ఆ రకంగా నా ఈ రైట్స్ తీసుకుందాం అనేసి భావించినట్టుగా ఆమె చెప్తారు. దాంతోపాటు మా ఇద్దరి మధ్య సాన్నిహిత సంబంధాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, మేము ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాము, అతను కూడా పెళ్లి చేసుకుందాం, వాళ్ళ కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యులకు ఈ విషయం తెలిసిందనేసి కూడా పోలీసుల వద్ద చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ విక్టిమ్కి సంబంధించిన లాయర్ కానీ అలాగే అక్యూజ్ సంబంధించిన లాయర్ కానీ ఇద్దరు కూడా మరి కాసేపట్లో ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు. వాళ్ళు ఇంకా ఏమేమి అంశాలు వెల్లడించబోతున్నారు ఒక ఆసక్తికరమైన పరిణామం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే నాలుగు సెక్షన్స్ కింద కేసులు నమోదైంది కాబట్టి దాంట్లో రేప్ కేసు ఉన్నటువంటి నేపథ్యంలో దానికి బెయిల్ వచ్చే ప్రసక్తే లేదు. సో ఇప్పుడున్న దీంట్లో ఖచ్చితంగా కూడా డైరెక్ట్ అరెస్ట్ ఉంటుంది, అరెస్ట్ నుంచి కూడా రిమాండ్కి తరలించే అవకాశం ఉంది. తర్వాత కోర్టులో తను నిర్దోష నిరపరాధ లేకపోతే అక్యూజ్డ్ అనేది కూడా ఆ కోర్టులో తేల్చుకోవాల్సి ఉంటుంది. సో ఏదేమైనా ఇప్పుడు పోలీసులు మాత్రం అండర్ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్న నేపథ్యంలో కూడా ఇంకా కొన్ని వివరాల కోసం మహిళా పోలీసుల్ని విక్టిమ్ దగ్గరికి అయితే పోలీసులు మరి కాసేపట్లో పంపించబోతున్నారు.
రానా, harsha sai పెట్టిన స్టోరీ ఒకసారి చూస్తే కేవలం డబ్బుల కోసం మాత్రమే ఇదంతా కూడా జరుగుతుంది, నా లాయర్ ఫర్దర్ గా చూసుకుంటారు అని కూడా ఆయన పెట్టడం జరిగింది. అయితే పార్ట్ ఆఫ్ this ఆ స్టోరీ ఎక్కడి నుండి పెట్టారంటే ఐపీ అడ్రస్ ద్వారా ఆయన ఎక్కడున్నారు అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉందనుకోవచ్చా? ఇన్స్టా స్టోరీ పెట్టారు కాబట్టి అండ్ డబ్బుల కోసం అని కూడా ఆయన చర్చించారు. సో దీని గురించి కూడా థరో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్లీ, ఎందుకంటే ఇప్పుడు తను కూడా అదే చెప్తుంది, డబ్బుల కోసమే ఇదంతా చేశాడు అనేసి కూడా విక్టి విక్టిమ్ కూడా అలిగేషన్ చేసింది. ఇప్పుడు అక్యూజ్డ్ కూడా సేమ్ అలిగేషన్స్ చేస్తున్నట్టు నేపథ్యం కనపడుతుంది. అంటే సినిమా ఇండస్ట్రీలో ఈ అలిగేషన్స్ అనేది కొన్ని సర్వసాధారణంగా ఉంటుంది. కాకపోతే harsha sai మీద రావడం వల్ల అది కొంచెం బాగా హైలైట్ అయింది. ఎందుకంటే యూట్యూబ్లో చూస్తున్నాం అతను పెట్టే వీడియోస్ కానీ, తర్వాత ఆయన వ్యవహార శైలి కానీ, ముఖ్యంగా ఈ లోన్ యాప్స్ సంబంధించినటువంటి అవి విషయం కానీ, బెట్టింగ్స్, పేకాట ఇవంతా కూడా రమ్మీ వీటిపైన కూడా ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల అతనికి భారీ స్థాయిలో డబ్బులు వచ్చాయనేది కూడా ఒక ఇది ఉంది. సో అదే బేస్ చేసుకొని సేమ్ విక్టిమ్ కూడా ఇట్లా మోసపోతండి, ఇట్లాంటి కొంతమంది యూట్యూబర్స్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వాళ్ళు నమ్ముకొని మీరు ఇట్లా బెట్టింగ్స్ వేసి కోల్పోతున్నట్టు కూడా ఆమె కూడా బెట్టింగ్లో డబ్బులు కోల్పోయినటువంటి వ్యక్తుల్ని వెతికి మరీ వెళ్ళి వారికి ఆర్థిక సాయం చేస్తారు. అంటే దాదాపు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి కూడా వీరి మధ్య కొంచెం వైరం నడుస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. అది పీక్ స్టేజ్కి వెళ్ళే కొందరికి ఆమె వచ్చి కేసు పెట్టినట్టుగా మనకు చాలా స్పష్టంగా అయితే కనపడుతున్న నేపథ్యం కనపడుతుంది. మొత్తానికైతే ఇప్పుడు మెగా సినిమా అంతా ఆగిపోయింది. ఇదంతా ఆర్థిక సంబంధాలతో పాటు శారీరక సంబంధాలు కూడా దీంట్లో ఉన్నాయి. కంపల్సరీ అనేక కోణాల్లో కూడా పోలీసులు విచారణ చేయాల్సి ఉంది. రెండు వర్గాల మొత్తం స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ విక్టిమ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోతే రిమాండ్ కూడా రెడీ అయిపోతుంది. సో harsha sai అరెస్ట్ చేసేటప్పుడు ఒకవేళ ఆయన హైకోర్టుకి వెళ్ళాడు కాబట్టి ఆయన ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. ఒకవేళ కానీ అక్కడ రిజెక్ట్ అయితే మాత్రం కంపల్సరీ కూడా పోలీసులు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
Right, thank you Rana. YouTuber Harsha Sai కేసులో కీలక ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. మెగా సినిమాకు సంబంధించిన కాపీ రైట్స్ కోసమే harsha sai తెగించినట్టుగా బట్టబయలవుతోంది. ఆ సినిమాకు ప్రొడ్యూసర్ గా బాధితురాలు వ్యవహరించినట్టుగా తెలుస్తోంది. కాపీ రైట్స్ విషయంలో ఇద్దరి మధ్య కూడా వివాదం చెలరేగింది. దాంతో బాధితురాలికి మత్తు మందు ఇచ్చి harsha sai అఘాయిత్యానికి పాల్పడ్డట్టుగా సమాచారం. బాధితురాలి వీడియోస్ సీక్రెట్ గా రికార్డ్ చేసిన harsha sai దానితో బెదిరింపులకు పాల్పడ్డాడు. అయితే సినిమా కాపీ రైట్స్ ఇవ్వకుంటే వీడియోస్ బయట పెట్టేస్తానని బ్లాక్ మెయిల్ చేసినట్టుగా బాధితురాలు పోలీస్ స్టేషన్లో వాపోతున్నారు. ఇక సోషల్ మీడియా వేదికగా ఈ వ్యవహారంపై harsha sai ఎప్పుడైతే స్పందించారో తనపై వస్తున్న అన్ని వార్తలు కూడా తప్పుడు ఆరోపణలని కొట్టిపారేస్తున్నాడు అతడు. అన్నీ కేవలం డబ్బుల కోసం మాత్రమే జరుగుతున్నవని స్టోరీలో రాసుకొచ్చాడు harsha sai. కేసుకు సంబంధించి తన లాయర్ వివరాలను అందిస్తారని ఆయన స్పష్టం చేశాడు. మరోవైపు harsha sai పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. హర్షసాయికి సంబంధించి అన్ని ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు.